హే ఆల్, ఇప్పుడైతే మీరు తమ్నైల్ చూసారు కదా. ఇప్పుడైతే గులాబ్ జాము అండి ఈజీ అండ్ సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇదైతే డిఫ్ బ్రాండ్స్ని బట్టి సాఫ్ట్నెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. నేను అబ్జర్వ్ చేసిండేదైతే, బట్ నాకు ఈ బ్రాండ్ అయితే పర్సనల్లీ చాలా నచ్చింది. మీరు ఒకసారి అయితే ట్రై చేసేసేయండి. Welcome back to my channel. ఇంకా అలా అయితే ప్యాకెట్ ఓపెన్ చేసేసి ఒక బౌల్లోకి అయితే వేసుకునేసాయండి. మీరైతే కొంచెం కొంచెంగా వాటర్ అంటే వేస్తూ మిక్స్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువైనా ప్రాబ్లం అవుతుంది. నేనైతే నార్మల్ వాటర్ తీసుకున్నానండి. చాలామంది అయితే హాట్ వాటర్ ప్లస్ గోరువెచ్చని నీళ్ళు లేకపోతే గోరువెచ్చని పాలు కానీ తీసుకుంటారు. నేనైతే నార్మల్ వాటర్ తీసుకొని చాలా సాఫ్ట్గా అయితే వచ్చింది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అయితే ఇలా అయితే మిక్స్ చేసుకునేసి చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ప్లేట్ క్లోజ్ చేసుకునేసి ఇన్స్ట్రక్షన్స్ అయితే చదివేసేయండి, ఎలా చేయాలా ఏమి ప్రాసెస్ అయితే. దాని తర్వాత అయితే ఓపెన్ చేసేసి కొంచెంగా ఆయిల్ ఎత్తుకొని బాల్స్ రౌండ్ చేసుకోండి. అసలు క్రాక్సే లేవు చూడండి, ఒక్క క్రాక్ కానీ రాకూడదు. ఎందుకంటే క్రాక్స్ రావడం వల్ల అది డిఫరెంట్ అయిపోతుంది, ఆయిల్లో వేసినప్పుడు మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. నేనైతే ఇలా ఉండలుగా చేసుకునేసి అయితే సైడ్ పెట్టుకునేసానండి. నాకైతే వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అది అయితే పిండి అయితే వచ్చినదండి గులాబ్ జాము. ఒక ట్వంటీ ఫైవ్ గులాబ్ జాము అయితే అయ్యాయి. డీప్ ఫ్రై కోసం అయితే ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకునేసి అందులోకి ఒక్కొక్కటిగా వేసుకునేసి, నేను చూపించినాను కదండి, ఇక్కడైతే గోల్డెన్ అంటే గోల్డ్ కలర్ వచ్చింది కదా, కొంచెం అలా వచ్చినప్పుడు అయితే మనం సైడ్ తీసుకునేసేయాలి. అసలు ఇంకొంచెం ఎక్కువైనా మాడిపోతాయండి, టేస్ట్ అయితే చేంజ్ అయిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టుకొని అయితే స్లోగా చేసుకోండి. అసలు సూపర్ టేస్ట్ ఉంది. ఎగ్జాక్ట్ కొలతలతో అయితే చెప్పానండి. యాజ్ పర్ ఇన్స్ట్రక్షన్స్ అయితే నేను ఎప్పుడూ నా ఓన్గా చేస్తాను. ఓకే, ఈసారి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఫాలో అయిపోదామనేసి వాళ్ళు బ్యాక్ సైడ్ ఇచ్చారు కదండి. టోటల్ త్రీ లాంగ్వేజెస్లో అయితే ఇచ్చారు. ఒకటి హిందీ, నెక్స్ట్ తమిళ్, ఇంగ్లీషు. మనకు వచ్చే భాష ఏది? తెలుగు. బట్ అక్కడ లేదు. ఇంకా మేనేజబుల్ ఇంగ్లీష్తో అయితే అలా మేనేజ్ చేశానండి. ఇదైతే ఒక కప్పు షుగర్ అయితే తీసుకుంటున్నాను. మీరు షుగర్ తక్కువ తినేవాళ్ళు అంటే షుగరు కొంచెం తక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం తక్కువ తీసుకునేసేయండి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ అయితే వేసుకునేసి షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయేంత వరకు మిక్స్ చేసుకున్నానండి. జస్ట్ ఒక టూ మినిట్స్ పడుతుంది. మెల్ట్ అయిపోయిన తర్వాత అయితే ఇలాచీ పౌడర్ అయితే వేసుకునేసి మిక్స్ చేసుకునేసి అయితే ఆఫ్ చేశాను. మనం ముందుగా చేసుకున్న ఈ బాల్స్ అయితే చల్లారిపోయిన తర్వాత షుగర్ సిరప్ అయితే వేసుకునేసి బాగా ఒక్కసారి అంటే చిన్నగా అయితే మిక్స్ చేసుకునేసి ప్లేట్ క్లోజ్ చేసి ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత చూస్తే గులాబ్ జాము అయితే రెడీ అయిపోతుందండి. అస్సలు అయితే అలా వేసుకుంటే ఇలా కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా అయితే వచ్చింది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఫాలో చేసేసేయండి. Thank you for watching. Bye.